CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని డంపింగ్ యార్డ్ను డిసెంబర్ ముప్పై ఒకటి లోపల చెత్తా చెదారాన్ని తొలగించి సుందరవనంగా తీర్చిదిద్దుతామని స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ అన్నారు. యాభై డివిజన్లకు యాభై ఎలక్ట్రికల్ వాహనాలను పంపిణీ చేస్తామన్నారు. స్వచ్ఛ చిత్తూరును ఏర్పాటు చేస్తామని, ఇందుకుగాను చెత్త సేకరణ కేంద్రాన్ని ఎమ్మెల్యే ఆధ్వర్యంలో త్వరలో ఏర్పాటు చేస్తామన్నారు. గత ప్రభుత్వం హయాంలో పేరుకుపోయిన చెత్తపై కూడా పన్ను వేసి చెత్త ప్రభుత్వం అనిపించుకున్నారని ఎద్దేవా చేశారు. వాటన్నిటిని తొలగించి స్వచ్ఛ చిత్తూరును ఏర్పాటు చేస్తామన్నారు.
ఎఫెక్టివ్ గా segregated wet waste, dry waste అనేది చేస్ట్కి సంబంధించి ఆల్ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆ ఏఎంయు అన్నటువంటి ఒక ఏజెన్సీతో ఆ క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఈ రోజు ట్రాన్స్పోర్టేషన్ ద్వారా జరుగుతుంది సార్. వీటికి సంబంధించి త్రిపుల్ ఆర్ సెంటర్స్ కలెక్ట్ చేసినటువంటి వేస్ట్ కి సంబంధించి సంబంధించి కార్పొరేషన్ లిమిట్స్ లో ఈ రోజు జీపీఎస్ ట్రాకింగ్ అనేది కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్. సో that effective.
ఈ రోజున ప్రత్యేకంగా మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దాదాపు పదకొండు నెలల నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ఆయనే స్వయంగా సారథ్యం వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛత విషయంగా అనేక అంశాలపైన ఆయన దృష్టి పెడుతూ దేశానికే స్వచ్ఛత విషయంలో మన రాష్ట్రం ఆదర్శప్రాయంగా నిలబడాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ప్రజల్లో పెద్ద ఎత్తున చైతన్యం కల్పించడానికి ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి కేటాయించి ఆయనే స్వయంగా రాష్ట్రం నలుమూలలా కూడా పర్యటిస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ గా మాకు ఒకటే లక్ష్యం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దిశానిర్దేశం మేరకు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్ గా మార్చాలి అన్నది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యొక్క లక్ష్యం. ఎక్కడా కూడా చెత్త పేరుకోకుండా ఏ రోజు చెత్తను ఆ రోజున ప్రాసెస్ చేస్తూ, అదేవిధంగా గత పాలకులు వదిలి వెళ్ళినటువంటి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త ఏదైతే ఉందో ఆ ఎనభై ఐదు లక్షల టన్నుల్లో దాదాపు ఒక లక్షన్నర టన్నుల చెత్తని చిత్తూరులోనే వదిలేసి వెళ్ళారు.
చెత్త మీద పన్నేసినటువంటి గత చెత్త ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి మనందరికీ తెలుసు, దేన్ని వదిలిపెట్టలా, ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసి చెత్తను మాత్రం ఎక్కడిదక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. ఆ విధంగా చిత్తూరు నగరంలో లక్షన్నర టన్నుల చెత్త దాదాపు ఒక పదిహేను ఎకరాల స్థలంలో పేరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితి. మరి దాన్ని అంతా కూడా తొలగించి ఈ డంపింగ్ యార్డ్లన్నింటినీ కూడా క్లియర్ చేసి వాటన్నిటినీ కూడా మంచి పార్కులుగా మార్చాలి, గ్రీన్ స్పేసెస్ గా మార్చాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాం. దాదాపుగా పదమూడు కోట్ల రూపాయలు ఒక్క చిత్తూరు నగరంలో ఉన్నటువంటి ఈ లక్షన్నర టన్నుల చెత్తని తొలగించడానికి పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నాం. ఇప్పుడే నేను స్వయంగా వెళ్లి ఆ ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఇప్పటికే మరి అక్కడ ఉన్నటువంటి బయోమైనింగ్ అంతా కూడా పూర్తి చేశారు, ప్రాసెసింగ్ అంతా కూడా పూర్తయింది. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయినటువంటి చెత్త మొత్తాన్ని కూడా అక్కడి నుంచి తొలగించే కార్యక్రమం ప్రారంభమవుతోంది. మరి ఇప్పుడే అక్కడ ఈ కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి సిగ్మా వారికి కూడా గౌరవ శాసనసభ్యులు గారు, నేను, మేయర్ గారు, మేమందరం ఒక టార్గెట్ ఇచ్చాం. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ కల్లా ఏదైతే అక్కడ చెత్త ఉందో, చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి ఆ పేరుకుపోయిన చెత్త మొత్తం కూడా ప్రాసెస్ అయిపోయిన ఆ చెత్త అంతా కూడా క్లియర్ చేస్తాం. జనవరి మాసం నుంచి మరి ఆ పదిహేను పదహారు ఎకరాల స్థలంలో ఒక అద్భుతమైనటువంటి పార్కు నిర్మాణానికి కూడా శ్రీకారం చుడతాం. A P greening and beautification corporation మరి చైర్మన్ సుగుణమ్మ గారు కూడా ఉన్నారు. వారి యొక్క సహకారంతో దాన్ని ఒక పార్కుగా అభివృద్ధి పరిచి వచ్చే సమ్మర్ వేసవి సెలవుల నాటికి ఒక అద్భుతమైనటువంటి పార్కు చిత్తూరు నగరంలో తయారు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను.